అనుకున్నట్టుగా జరుగుంటే ఈ ఏడాది సంక్రాంతి బరిలో సీనియర్ హీరోలు చిరు, నాగ్ కూడా ఉండేవారు. కానీ ఈ ఇద్దరు ఇంటెన్షనల్ గానే పొంగల్ రేస్ నుంచి తప్పుకున్నారు. దీంతో సంక్రాంతి బరిలో పోటీ తగ్గింది. వాళ్ళు కూడా బరిలో ఉంటే పండుగ సందడి మరో లెవెల్లో ఉండేదంటున్నారు సినీ అభిమానులు. ఇంతకీ వాళ్ళు ఎందుకు తప్పుకున్నారు చూసేద్దామా?
ఈ సంక్రాంతికి మెగాస్టార్ నటించిన విశ్వంభర బరిలో ఉండాల్సింది. సినిమా షూటింగ్ స్టార్ట్ అయిన రోజే సంక్రాంతి రిలీజ్ అంటూ గ్రాండ్ గా అనౌన్స్ చేశారు మేకర్స్. కానీ కొడుకు సినిమా కోసం పోటీ నుంచి తప్పుకున్నారు చిరు. గేమ్ చేంజర్ వరుస వాయిదాల తర్వాత సంక్రాంతికి రావాలని ఫిక్స్ అవ్వడంతో పొంగల్ డేట్ ను త్యాగం చేశారు. ఈ ఆలస్యం విశ్వంభరకు మంచిదే అంటున్నారు మేకర్స్. ఈ టైంలో సినిమాను మరింత ఫైన్ ట్యూన్ చేస్తున్నారు. మరింత క్వాలిటీ ప్రోడక్ట్ ను సమ్మర్లో ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇరవై మూడు ఇరవై నాలుగులో సంక్రాంతికి సందడి చేసిన నాగ్ ఈ ఏడాది కూడా అవకాశం ఉన్నా లైట్ తీసుకున్నారు. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్ తో కలిసి నటిస్తున్న కుబేర సినిమా డిసెంబర్లోనే రిలీజ్ కావాల్సి ఉంది.
If it's family, it has to be home.
If it's home, it has to be Aparna.
Saluting the spirit of every couple's sacrifice to build their dream home.
కానీ అప్పటికీ షూటింగ్ పూర్తి కాకపోవడంతో సంక్రాంతికి వాయిదా వేస్తారన్న డిస్కషన్ నడిచింది. సంక్రాంతికి బరిలో ఛాన్స్ ఉన్నా నాగ్ మూవీ రావట్లేదు. హడావిడిగా సినిమాను ఆడియన్స్ ముందుకు తీసుకురావడం కన్నా కాస్త టైం తీసుకుంటే బెటర్ అన్న ఆలోచనతో రిలీజ్ వాయిదా వేసుకున్నారు. ప్రస్తుతానికి రిలీజ్ విషయంలో ఎలాంటి అప్డేట్ లేకపోయినా కుబేరా కూడా సమ్మర్ బరిలోనే రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందంటున్నారు ఇండస్ట్రీ జనాలు.